వచ్చినా అంటే చిన్నప్పటి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అంతేకాసార్లు వచ్చినాక ఒక మాట ఆదుకున్నది రెండు వేల పద్నాలుగులా తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మన గదిల గాడికి వచ్చారు అనేది లెక్క కరెక్టేనా కాదు అంటే మనం అరవై ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి తెలంగాణ అంతకుముందు కూడా ఏ ఎవరు బెల్లం మొదలు పెట్టుకొని జై సమ్మక్క సార్లమ్మ జై తెలంగాణ వచ్చేది ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటది నాక మంచి అంటారు నాక మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సారలమ్మ కకతీయులో వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి కానీ వీళ్ళు ఒక మంచిలాగా హైట్ వేసుకుని అది ఇప్పుడు మనము పోలీస్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్ కు మీడియా పాయింట్ అయిపోయింది అంతే ఆడ ఉండగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి మేడం ఈ రోజు పార్లమెంట్ లోకి బిల్ వచ్చింది తెలంగాణ బిల్ వచ్చింది కానీ గొడవలు అయినాయి ఎందుకంటే మేము ఆ జాతరలోనే ఉన్నాం కదా నా అదే రోజు స్పీకర్ కు అడ్డం మేము బిల్ పెడుతున్నా అంటే మొత్తం రాజగోపాల్ ముందు బిల్లు బిల్ పెట్టం అంటుండే ఎట్లా పెట్టనీరు ఏంది అనే మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్ కు హోమ్ మినిస్టర్ అడ్డం కదా పెప్పరిస్ అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి మాకు ఎందుకంటే తల్లి అమ్మవారి విశ్వాసం బాగా నుంచి కూడా అమ్మవారి మనం జనరల్ గ్రామ దేవతలు వీకర్ సెక్షన్ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్ షో కొట్టడం మనం బచాయించడం అనుకుంటున్నాం అంతా బచాయించడం బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆ కూడా అది చరిత్ర మాకు కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం గారే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు అక్కడ ఉన్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండేది సరే కూడా చేసింది వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు సోనియమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంత మంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఎవరికేం కాదు అందరు మంచిగా సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయితీగానే వస్తున్నది ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు ఇంత బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందో లేదో అటువంటి ఏం లేకుండా అవుతుంటది కదా చాలా ఎవరో మనం మనందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ చేసేవన్నీ అంత అందుకే ఇప్పుడు కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన ఆర్ గ్యారెంటీలలో మహిళలు బస్సు ఫ్రీ ఇచ్చినాక నేను కొద్దిగా భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు ముప్పై ఎంత జరిగింది అనుకోండి పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలకి పెరుగుతూ ఉంది అయితే ఈ సమ్మక్క సారక చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిందా కదా భయపడే మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు దేవ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చి పోయేటర్ జనానికి సంబంధించి ఒకరైతే బస్సుల నిర్వహణ స్పెషల్ ఆఫీసర్ బట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయబోతు ఇబ్బంది అవుతుంది ఒక్క బస్సు ఎక్కడైనా ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అంతా నేచర్గా టైర్ గివ్ అయింది అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంతో కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకోసం ఇక మధ్య రోజులకు ట్రైన్లు పెట్టడం ఇటువంటి వ్యవహారం చేయకూడదు మనం ఎలా అది జరుగుతుంది మంచి పని చేసిండ్రు మీరు అయితే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండేది అసలు మరి ఇస్తారా ఇవ్వరా ఇస్తారా ఇవ్వరా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరే రా అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆగమాగ ఉన్నాయి ఆర్టీసీ కొద్దిగా పేమెంట్ అదే ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ అయితే ఆర్థిక శాఖలు అంతా ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీ ఉన్నారు వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవన్నీ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి టీ షాపింగ్లో షాపింగ్ లో పోయి మాల్ కొనకాచుకుంటున్నాను రెండోది దేవాలయాలకు విపరీతమైన జరిగింది తల్లి తల్లిగారు చూడడానికైనా బిడ్డ దగ్గరకైనా దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు వాళ్ళందరూ కూడా హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో నేనైతే ఎన్నికలు చెప్పిన నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వియ్యపురాలు భోజనం పెట్టినా పోతా అంటే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద జరిగింది మనం మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సబ్బు చాలా పెద్ద హ్యాపీ బాగా కరెంటు బిల్ కూడా హాలే కడుతారు కరెంట్ బిల్ మూడు వేలు అంటే అయితే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం అందరం మహిళలు చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలలో మన ఇంద్రవెలో మీటింగ్ పెట్టినాం కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు అంత ముందు భారం ఉండేది ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను వేరే బస్ ఖర్చు వచ్చేది ఆ బస్సు కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పని చేసుకొని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేల భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చిన చదువుకున్న పిల్లలక్క నేను నిజామాబాద్ సడన్ గా ఆరు మూడు వందల ముప్పై రూపాయల మంచి పోతుంది ఒకసారి అవసరమైతే రెండు మూడు రోజుల కోసం వేస్తున్నాం చాలా కన్వీనియండి సరే ఎందుకంటే సమ్మక్క కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు రోజులు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అన్సార్ అంటే అందరూ వస్తారు అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు కూడా చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కార్యక్రమంలో భగవంతుని అందరూ ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే మనం విశారాలు అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమం మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత రన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అట్లా పంచాయతీ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్న మా దగ్గర నాటిస్తుంది మేము ఇంకోటి ట్రాన్స్పోర్ట్ గూడ్స్ పెట్టాం కదా సో మనం అందరం పంపుదాం తప్పకుండా మనం దేవతలు ప్రకృతి మంచిది అంటే ఊరూర్లో ఉండే నమ్మకాలు నమ్మకాలను నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకు వ్యతిరేక అప్పుడున్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ బిడ్డలు అంటే అవును తల్లి బిడ్డ సినిమా సినిమా లేదా అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీరు పరిపాలించారు మన ఏరియా ఆ అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్ లో ఉండే అంటే కప్పం కట్టం అనేది పన్నులు వేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సామంత రాజు రాజులు సాంతరాజులు జమీందారులు జాగిరిదారులు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం అంతా కూడా వాళ్ళదిలే రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో వాళ్ళతో కాదొస్తు నాయకుల ఎమ్మెల్యే లెఫ్లైపోయి మళ్ళీ ఇప్పటికి కాలేదు దాని వల్ల తెలంగాణ ఉత్పం వచ్చింది మన మళ్ళీ ఆనంద మనం భుక్తి భుక్తి కోసం మేము భూతి కోసం అన్నాం ఇవ్వాల నీళ్ళు నిధుల కోసం ఆనాడలో జరిగి మళ్ళీ జరుగుతుందా ఆయనను ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు వాళ్ళ దగ్గరేమో మంచి ఆధునాధనమైన ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గరేమో బ బల్లెలు బరుసెలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి కాడికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బర్షతో బడిసి ఆమె గుట్టలకు వెళ్ళి ఆ చిలుకల గుట్టలో అదృష్టం అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాడినే వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమార్ని రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి చేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారమన్నా రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్నా కానీ ఏ అన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిందరాజు గోవిందరాజు గోవిందరాజేమో సార్లమ్మకు భర్త పగడిద్దరాజేమో రాజేమో భర్త భర్తావు సమ్మక్క సారలమ్మ తల్లి జంపన్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో వాళ్ళపాటు చనిపోయింది అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు సంపెంగి వాగు అని ఉండినట ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన పేరు మీద జంపన్న వాగు జంపన్న వాగు అని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై ఒకటినాడు సారలమ్మ వస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మక్ వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధి చిలకల గుట్టకు సమ్మక్క వెళ్తుంది కన్నపల్లికి సారలమ్మ వెళ్తుంది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ గుట్టల మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు తిరుగు వారం జాతరు ఎదురు పిల్లలు ఇచ్చుడేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం బుధవారం చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతర అంటే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ మొక్కలు చూసుకుని అక్కడికి వస్తారు మొన్న మేము కూడా మా అమ్మ నాన్న అంత ఫ్యామిలీ అంతా ఫస్ట్ ఆడికి వచ్చిన ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన శివరంగా జాతర అసలు వెములవాడ మామూలుగా సోవరం కదా లక్ష్యాలు మంది ఉంటారు కానీ మారాలి అది ఇంకా మార్చాలి మాత్రం హార్చాలంటే ముఖ్యమంత్రి వంద వంద కోట్లు సరే లేదు అలా ప్రస్తుత శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే కానీ మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాస్త్రం కదా చేయాలనే అలా అని చేస్తున్నాను దానితో డెవలప్మెంట్ మన అందుకే డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టినా దీని లింక్స్ ఇప్పుడు నిన్న కూడా మనం బ్యాడ్జెట్ బడ్జెట్ చదివినప్పుడు మన పెద్ద దేవాలయం బ్రహ్వా నేను అన్నా కాకుండా ఇవన్నీ చేస్తాము ఏదైనా అయితే అక్క సమ్మక్క సారబోతున్నా మంచి అమ్మవారి మొక్క ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇస్తున్న ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికీ ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్గా మీరు నేను స్కూల్ ఓలర్లో కూడా కోరుతాను మీరు బస్సులు పోతా అంటే ఇవ్వండి మీరు అన్ని బస్సులనే రావాలి అందరు ఇళ్ళే కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి వాహనాలంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ మేర ఇంకో పోతాంటే ఇవ్వండి అందరూ మొత్తం ప్రజా రవాణా మీద ఆధారపడి కూడా ఇబ్బంది అవుతుంది వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేయండి కొందరు రెండు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరు స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సౌకర్యాలు కూడా నీళ్ళు ఇచ్చారు నీళ్ళ సప్లయర్లు కావచ్చు భోజనం కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేరేషన్ చాలా మంది ఇప్పుడు అటువంటి ఒక్కరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వ తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారక్క అనేది రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయి జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఎప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ చేయమంటే అది కూడా చేయాలి ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ తప్పకుండా మనం నాలుగు ఐదు మహారాష్ట్ర చాలా మంది వస్తుంది సారక్క సో అందరి పండుగ ఇది అందరు కూడా దీనికి సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మళ్ళీ ఒకసారి అందరం కుటుంబ పరంగా కూడా వస్తాం అందరికి స్వాగతం సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుని అమ్మవారు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నారు